నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో vallabhaneni vamsi బెయిల్ తోటి బయటికి రిలీజ్ అయిన తర్వాత ఈక్వేషన్స్ చాలా మారినట్టుగా కనిపిస్తుంది. మరోవైపు ఆయన కొంత రాజకీయంగా కూడా సన్యాసం తీసుకొని రాజకీయాలకి స్వస్తి చెప్పే ఆలోచన చేస్తున్నట్టుగా కూడా బయట పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఆయన బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డిని కలిశారు. మరోవైపు కృష్ణా జిల్లా నేతలతో కూడా భేటీ అయ్యారు. ఆయన కొంత ఎక్స్పీరియన్సెస్ని అట్లాగే రాజకీయాల మీద విరక్తి వచ్చినట్టుగా కొంత షేర్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. సో అసలు ఎందుకు వంశీ ఇవాళ రాజకీయాల నుంచి స్వస్తి చెప్పే అవకాశాలు ఉన్నాయి? నిజంగా స్వస్తి చెప్తారా, లేదంటే మరింత రెట్టింపు ఉత్సాహంతో రాజకీయంలోనే కొనసాగుతారా? మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతూ డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే.
నమస్కారం.
మేడం, vallabhaneni vamsi జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత రాజకీయాలు స్వస్తి చెప్పేస్తున్నారు, ఇంకా ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారని చర్చ జరుగుతుంది బయట. ఈ నిజంగానే రాజకీయాలు తప్పుకుంటారా, లేదంటే రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తారా?
ఎక్కడన్నా రాజకీయాలకు తప్పుకునే చిహ్నాలు అతనిలో కనిపిస్తున్నాయా? ముందు నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. vallabhaneni vamsi జైల్లో ఉన్నప్పుడు డ్రామా వేసాడా, బయటకు వచ్చిన తర్వాత యాక్టింగ్ వదిలేసాడా? జైల్లో ఉన్నప్పుడు బయటకు వచ్చిన వెంటనే ఊపిరితిత్తులతో కొలాప్స్ అయిపోతున్నాను, నాకు జబ్బులు ఉన్నాయి, ఇన్ఫెక్షన్లు ఉన్నాయి, దగ్గుతానే ఉంటాడు విపరీతంగా. ఆఖరికి ఇక్కడ పెట్టిన పోజ్ చూడండి మీరు, మళ్ళీ ఇక్కడ పెట్టిన పోజ్ చూడండి, అంటే ఎలా జరిగిపోద్దండి ఆ లెక్కన జైల్లో? ఇప్పుడు ఆ పేరు నాని అన్నాడు, అడ్డమైన వైద్యాలు చేపిస్తున్నారు, సరిగ్గా వైద్యాలు జరగట్లేదు, ప్రైవేట్ డాక్టర్లతో వైద్యాలు చేయించాలని చెప్పి వీళ్ళందరూ ఆవేశం వ్యక్తపరిచారు కదా. మరి ఆ లెక్కను చూసుకుంటే వీళ్ళందరూ చక్కగా చేయబట్టే రెండో రోజు వెళ్ళి నుంచున్నాడు కదా మామూలుగా, కాదా? ఆ మొత్తోడు గిత్తోడు అని చెప్పి ఆ పేరు నాని నోటుకొచ్చినట్టు వాగాడు. మరి ఆ మొత్తోడు ఆ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్, ఆయుష్ హాస్పిటల్లో చేయించిన ట్రీట్మెంట్లు వీటన్నిటి వల్లే కదా జగన్ ముందు నుంచోగలిగాడు ఈరోజు వెళ్ళి. లేకపోతే మామూలుగా ఏ అది చేయించిన ట్రీట్మెంట్ పరమ చెత్త ట్రీట్మెంట్ అనుకోండి. వల్లభనేని వంశీని తీసుకెళ్ళిపోయి ఎక్కడో పారేయాలి, జీవితాన్ని నాశనం చేయాలి, ఇంకేంటి ప్రాణహాని ఉందని చెప్పి ఆ అంబటి ఇష్టం వచ్చినట్టు తంబులు పెట్టి ఏమన్నా జరిగితే బాబు కొడుకులతో బాధ్యతని రెచ్చిపోయి చెలరేగిపోయి పిచ్చి పిచ్చి మాటలన్నీ వాగాడు. మరి వీళ్ళు వాగిన వాగులకి ఇతను నుంచున్న దానికి ఎక్కడైనా సంబంధం ఉందా మీరు చెప్పండి? నిన్న వెళ్ళి మామూలుగానే జగన్మోహన్ రెడ్డిని కలిశాడు. ఇతను వెనకమాల మళ్ళీ బోర్డు తమ్నేల్స్ లో పెట్టి చాలా మంది పాటలు ఏంటంటే పులొచ్చాడు, సింహం వచ్చాడు, ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇంత బలం చేకూర్చుకుని ఓ వంద రివైటల్ వేసుకున్న బలంలో బయటకు ఒక మనిషి నిన్న జైల్లోంచి నార్మల్గా బయటకు వచ్చాడు. ఎక్కడన్నా జైలు నుంచి ఇదివరకు కోర్టులు తీసుకెళ్ళేటప్పుడు హాజరయ్యేటప్పుడు చేసిన డ్రామాలు ఎక్కడన్నా ఉన్నాయా? ఈ లెక్కన ఇతను డ్రామాలు చూసిన తర్వాత కొడాలి నాని డ్రామాలు ఎవరైనా నమ్ముతారా చెప్పండి? రిబ్బులకి ఎన్ని వేసుకుని తిరుగుతున్నారు కదా బయట పెట్టుకుని, ఎవరన్నా నమ్ముతారా? వీళ్ళందరినీ చూసి అయ్యో పాపం అనుకున్నారు జైల్లో ఉన్నప్పుడు అందరూ. అయ్యో నిజంగా టీడీపీ గవర్నమెంట్ అయినా కక్షపూరితంగా చేస్తున్నారు వీళ్ళందరి పట్ల, నిజంగానే ఇతని హెల్త్ ఇంత డిటీరియట్ అయిపోయింది, పట్టించుకోరేంటి? అంబటేమో కూర్చొని రోజు శ్రోద్గష్లా కొడతానే కూర్చుంటాడు, పేరునాని వెళ్ళిపోయి పైకి పెట్టగానే వాగేస్తా ఉంటాడు. వీళ్ళందరూ వాగిన వాగుళ్ళకి గవర్నమెంట్ వాళ్ళు బాగానే ఫుడ్ పెట్టి బాగానే మెడికల్ ఎయిడ్ ఇచ్చి ఎల్లునైనా బయటకు బాగా నడువంటే శుభ్రంగా నడుచుకుంటూ వచ్చాడు నిన్న.
కాదా?
అంటే మీరు నమ్ముతారా రివైటల్ వేసుకుని వచ్చాడని?
గవర్నమెంట్ వాళ్ళు బాగా రివైటల్ ఇచ్చారు ఇతనికి. గవర్నమెంట్ హాస్పిటల్స్ బాగా పనిచేసి thanks చెప్పుకోవాలి vallabhaneni vamsi బయటకు వచ్చిన తర్వాత. అంత ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్ళిపోవాలి, మా ఆయనకు ఊపిరితిత్తుల సమస్యలు ఉన్నాయి, మా ఆయన దేనికి పనికిరాడు, కష్టపడిపోతున్నాం ఊపిరితిత్తులతో ఇంత చెప్పింది కదా ఆవిడ. మరి రాగానే నువ్వు హాస్పిటల్కి వెళ్ళకుండా జగన్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు? కరెక్టా కాదా? ఇప్పుడు నాకు అర్థం కావట్లేదు. చంద్రబాబు నాయుడు గారిని రిలీజ్ చేశారు, ఆయన వచ్చిన వెంటనే ఏఐజీకి వెళ్ళారు, అడ్మిట్ అవ్వలేదా?
అవును.
ఏ ఈ మాత్రం కామన్ సెన్స్ పబ్లిక్ అబ్జర్వ్ చేస్తారని కూడా తెలీదా vallabhaneni vamsiకి? ఊరికే మాట్లాడేటప్పుడు ఆవేశాలు, నాకు ఆయాసం ఉంది, ఉమ్మూస్తున్నాను, దగ్గేస్తున్నాను, వాంతి చేసుకున్నాడు, ఇది చేసుకున్నాడు, డాక్టర్లు ఏమో ఏమీ లేదని చెప్తున్నారు. ఇతనికి ఏమీ లేనాళ్ళనే ఉన్నాడు కదా, ఏమన్నా జరిగిన వాళ్ళగా ఉన్నాడా?
మరి ఇక్కడ ఇంత ఫేస్ ఈ విధంగా ఉండి అక్కడ ఆ విధంగా నవ్వుకుంటా చిరు దరహాసం కనిపిస్తుంటే ఎందుకు ఇంత డ్రాస్టిక్ చేంజ్ అనుకోవాలి?
ఏమండి, బయటకు వచ్చే ముందు మీసాలు పెంచాడు నాకు తెలిసి, జుట్టు పెంచాడు, రేపు పొద్దున్న రంగేసేస్తాడు. నేను ఇదివరకు చెప్పాను మీ అందరికీ, రంగేసిన తర్వాత మామూలుగానే ఉంటాడు, అందరు ఏదో భ్రమల్లో ఉంటున్నారు.
అవును, రంగేస్తే వంశీ ఇట్లా ఉంటాడు.
జుట్టుకు ఆ అంబటి చెప్పినట్టే అతను రంగు ఎలా వేయలేదు, ఇతను కూడా రంగు ఎలా వేయలేదు, ఈ రంగులు వేస్తే మామూలుగానే ఉంటారు, రంగులు మార్చిన వెంటనే నిజ స్వరూపాలు కనిపిస్తాయి మీ అందరికీ మొత్తుకున్నా నేను. ఎవరన్నా విన్నారా?
సో ఇప్పుడు ఆయన రంగేస్తే జగన్ గారు చెప్పినట్టు అందగాడు అయిపోతాడు.
అతను ఏ అందగాడో నాకు తెలియదండి. నా దృష్టిలో అయితే అతను ఏం నేను హూ అసలు బేసికలీ వీళ్ళందరినీ అందగాడని చెప్పి రుద్దుతున్నారు ఏంటండి బాబు జనాల మీదకి? ఎవరు చెప్పాడు వీళ్ళందరూ అందగాడని?
జగన్ గారు చెప్పారు కదా.
జగన్కి అందగాడేమో, అందరినీ మీరు అందగాడు అయిపోతాడా అంటే మేమందరం ఏం చెప్తాం? కాదంటే బాధపడతారు, అవునంటే వీళ్ళందరూ అందగాడని ఒప్పుకున్నారు అంటారు. ఈ కర్మ మాకెందుకు? ఏదో ఉన్నావు, మైనులు దోచావని చెప్పి నీ పైన ఆరోపణలు ఉన్నాయి, నీ కింద నలిగిపోయిన కుటుంబాలు ఉన్నాయి, నీ పట్ల నువ్వు గాంధీ బొమ్మ దగ్గర చేసిన అన్యాయాలు ఉన్నాయి, నకిలీల పట్టాలు నువ్వు చేసిన స్కామ్లు ఉన్నాయి, కుంభకోణాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నిన్ను ఖచ్చితంగా జనాలు ప్రజాస్వామ్యంలో అసహించుకుంటారు. తప్పు కాదా? అబ్బో ఈయన చేస్తున్నాడు గొప్పోడు, లీడర్, పులి సింహం అని మొత్తుకుంటారా?
కానీ మీరేమో ట్రోల్స్ లో పులి సింహం అని అంటున్నారు అంటున్నారు, కానీ కొన్ని ట్రోల్స్ లో ఈయన నూట ముప్పై ఏడు రోజుల పాటు జైల్లో ఉన్నాడు.
కాదు, వీళ్ళ కర్మకన్నీ పదకొండు వస్తున్నాయని నేను అనుకున్నాను, కానీ వీళ్ళు దాన్ని ఆ పేరు నాని చెప్తాడు, లేదు నూట నలభై రోజులు, నూట నలభై రోజులు కరెక్ట్ చేసుకుంటున్నారండి వీళ్ళు. దానికి కూడా సిగ్గుపడిపోతున్నారు ఏంటో. మూడు రోజులు ముందు వదిలినా సిగ్గే, మూడు రోజులు ఎక్కువ ఉంచుకున్నా బాధే. ఏం చెప్పాలండి వీళ్ళకి? నిన్న అతను నడిచొచ్చింది చూస్తే మాత్రం ఎక్కడా కూడా ఇంత అంటే ఇంత సింపతి ఎలిమెంట్ మాత్రం గెయిన్ అవ్వాల. మామూలు వచ్చాడు.
కానీ జనాలు బాగా వచ్చినట్టుగా సోషల్ మీడియాలో ఫోకస్ అవుతుంది కదా, జనాలు బాగానే వచ్చినట్టు కనిపిస్తుంది వీడియోస్ లో.
ఎవరు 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 వచ్చారండి? ఎవరు?
ఆయన ఫ్యాన్స్ అందరూ ఓ గన్నవరం మొత్తం నిండిపోయారు.
రెండు వందల మంది కూడా ఉండడా? ఇతను డబ్బులు ఇచ్చి పంచిన వాళ్ళు ఎవరు? పొలిటీషియన్కి రెండు వందల మంది కూడా ఉండరా?
అన్నిసార్లు ఎమ్మెల్యేగా చేస్తే
రెండు వందల మంది కూడా ఉండరా?
అంతే వచ్చారంటారా?
విడత విడతకి ఒక యాభై మంది కూడా పెరగరా?
అంతే వచ్చారు నిన్న మీరు చెప్పినట్లు.
అంతకంటే ఎవరున్నారు అక్కడ? రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ చేసి కూర్చున్నారు వీళ్ళు. ఓ పెద్ద పైనుంచి దాన్ని చూసి మొత్తం అందరూ ఇతని కోసం ఆగారంటే ఎలా?
జనాలు వస్తే ట్రాఫిక్ జామ్ అవుద్ది కదా ఆబ్వియస్లీ.
ఎలా మాట్లాడతారండి? ఓ ఫ్లైఓవర్ ఉంది, దాని కింద వర్షం తడవకుండా కొంతమంది ఉంచుంటారు, అబ్బాయి వీళ్ళందరూ వంశీ కోసం వచ్చారంటే ఏ అఘాయిత్యంగా ఒక లిమిట్ ఉంటుంది, మనకు ఉండాలి కదా, అంతా మనం ఏంటో తెలియాలి కదా. ఇదంతా కాకుండా రైట్ మూవ్, ఇతను పొలిటికల్ నుంచి క్విట్ అవుతున్నాడు అన్న వర్డ్ మాత్రం ఇది నిజమే అయితే కనుక ప్రాపర్ మూవ్ వంశీకి ఇది.
సో మీరు ఇప్పుడు ఆయన స్వస్తి చెప్తున్నారంటే మీరు ఆనందపడుతున్నారా?
ఖచ్చితంగా ఆనందపడుతున్నాను. ఎందుకంటే ఈ కుళ్ళు రాజకీయాలు, ఈ బూతులు, ఈ పంచాంగాలు అన్నిటి నుంచి దూరంగా వెళ్ళి ప్రాపర్గా బతుకుతాడు ఇక్కడి నుంచి అన్న. ప్రాపర్గా వేళకు భోంచేసి హాయిగా నిద్రపోయి బిజినెస్ వ్యాపారాలు ఏదో ఒకటి చేసుకుని కేసులు చూసుకుంటా సుఖంగా ఉండాలి. కానీ మళ్ళీ వచ్చి అమ్మనా బూతులు మొదలు పెడితే మాత్రం రాష్ట్రంలో ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు ఇద్దరికే పొలిటికల్ భవిష్యత్తు ఉండదు. అది కొడాలి నాని, vallabhaneni vamsi, వీళ్ళిద్దరికే ఉండదు పొలిటికల్ ఫ్యూచర్ అనేది ప్రతి ఒక్కళ్ళు డిస్కస్ చేస్తున్నారు ఈరోజు. అడగండి, కొంతమంది టీడీపీ వాళ్ళు అయితే సవాల్ చేస్తారు వీళ్ళిద్దరికి టికెట్లు కూడా ఇవ్వరని వైసీపీలో. దానికేమంటారు?
అంటే జగన్ గారిని కలిసిన తర్వాత కూడా వైసీపీ టికెట్ ఇవ్వదు ఈయన ఒకవేళ కంటిన్యూ చేస్తే.
జగన్ అందరినీ కలుస్తాడండి, అతను ఎవరిని కలవడు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమైనా పెద్ద ఎపిటోమ్ ఆఫ్, మీరు ఎలా మాట్లాడుతున్నారంటే I'm unable to explain to you. అంటే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి మనం ఒక అవార్డు తీసుకున్నాము, లేకపోతే మనం కేంబ్రిడ్జ్కి వెళ్ళాము, లేకపోతే మనం హార్వర్డ్కి వెళ్ళాము, లేకపోతే వార్టన్కి వెళ్ళాము అన్నట్టు జగన్ దగ్గరికి వెళ్ళాము. ఏంటండి జగన్? జగన్ is Jagan.
వాళ్ళ వర వాళ్ళ వరకు ఆయన అధినేత కదా.
అదే చెప్తున్నాను, మాస్ హిస్టీరియా చెప్పద్దు ఈ వర్డ్. కొంతమంది వరకు జగన్, పదకొండు స్థానాలు ఓట్లు వేసిన జనాల వరకు జగన్, వచ్చేసారి ఎన్ని స్థానాల్లో ఓట్లు పడితే అంతవరకు జగన్, అంతే తప్ప రాష్ట్రంలో తెలుగు మాట్లాడే వాళ్ళందరికీ జగన్ జగన్ కాదు. Jagan is Jagan, is normal human like you me. ఏం గొప్పలేదు అక్కడ. ఒక్కసారి మామూలుగా మనిషిని మనిషిలా చూస్తే మనకి ఏ ఫీలింగ్ ఉండదు. ఎవ ఎక్కడి నుంచి వచ్చింది సూడో వరల్డ్ మనందరం క్రియేట్ చేస్తున్నాం? హీరోలా పుట్టుకొచ్చారా? ఎప్పుడైనా ఇళ్లలోకి వచ్చి అన్నాలు పెట్టారా? గవర్నమెంట్లో ట్యాక్స్ మనీని తీసి రొటేట్ చేసి మనకి పంచుతున్న వీళ్ళందరూ హీరోలు ఎందుకు అవుతారు? ప్రజా సేవకులు, సర్వెంట్స్ టు అస్ డెమోక్రటిక్ వరల్డ్లో, not him, any one. ఇప్పుడు పొలిటీషియన్ అని వచ్చే వాళ్ళందరూ ప్రజా సేవకులు. మన ట్యాక్స్ మనీలోంచి వీళ్ళందరికీ జీతాలు ఇస్తున్నాం.
వాళ్ళు చెప్తుంది కూడా ప్రజాసేవ కోసమే ఉన్నామని చెప్తారు వాళ్ళు కూడా.
మరి ఎందుకండి ఒక ప్రజాసేవకుడు అంత పెద్దగా చూపించడం?
ప్రజాసేవకుడు కదా.
Very great logics you are gazetting. మనల్ని సేవ చేసే వాళ్ళని మనం ఎక్కడో తీసుకెళ్ళిపోయి నువ్వు నాకు మించినడు అని చెప్పి మళ్ళీ అతనికి జీతం ఇచ్చి దండేయాలా? జోక్గా ఉందా డెమోక్రసీ అంటే? హిస్టీరిజం అంటారండి దీన్ని. ఇదంతా పక్కన పెడితేనండి, ఎమ్మెల్యే వెళ్ళి దేవుళ్ళ ఎక్కడి నుంచి వచ్చారు మీరందరూ దేవుళ్ళు? కొత్త కొమ్మలు ఎక్కడి నుంచి కాస్తాయి మీ అందరికీ? మాలాగా తలకాయలు లేవా మీ అందరికీ? మీరు మళ్ళీ ఇన్ని ఆరోపణలు ఫేస్ చేస్తుంటే మిమ్మల్ని నార్మల్గా చూస్తామా? అది క్లియర్ అయ్యేదాకా నీ ఇంకా ఒక ఒక రకమైన డిఫరెంట్ మైండ్ సెట్తో చూడవా? ఇప్పుడు vallabhaneni vamsi వాళ్ళ మిస్సెస్ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు, పోలీస్ స్టేషన్లో రిక్వెస్ట్ చేశారు, మాకు పోలీస్ సెక్యూరిటీ ఇవ్వండి, మా పైన దాడులు జరుగుతాయి అని చెప్పి. మీ ఇంటి పైన దాడులు జరగడానికి మీకు అంత సేఫ్టీ కావాలనుకున్నప్పుడు ఒక కాన్స్టిట్యున్సీ, ఒక రాష్ట్రం దోచుకోబడకూడదు, ఒక ప్రాపర్ నాయకుడు కావాలని ప్రజలు ఆశించడంలో తప్పే ఉంది. తప్పుందా? మీ ఇల్లేనా గొప్ప? మా రాష్ట్రము, మా కాన్స్టిట్యుయెన్సీ, మా ఊరు మాకు గొప్ప కాదా?
మీ ఇంటనే మీరు అంత జాగ్రత్తగా చూసుకుంటున్నప్పుడు మాకు నుంచున్న ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎంత బాగా చూసుకోవాలి మేమందరం, తప్పు కాదా?
తప్పే కాదు.
కరెక్టే కదా? ఇది ఎనీ పొలిటీషియన్కి వర్తించదా?
అవును,
ఇప్పుడు జగన్ దగ్గరికి వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చాడంటే జగన్ జగన్ ఏం జగన్ అండి వచ్చి అందగాడు ట్రోల్ చేసి వెళ్ళిపోయాడు ఇతన్ని, కాదా?
కానీ ఆయన దృష్టిలో ఉన్నది అందగాడు అందుకని చెప్పేశాడు.
ఏమండి అతను అంది దృష్టిలో, నా దృష్టిలో vallabhaneni vamsi అందగాడు, నా అందగాడిని లోపల ఎందుకు పెట్టారని చెప్పలే అతను వచ్చి. ఈ అందగాడు కొడాలి నాని అందగాడు, అవినాష్ అందగాడు, వీళ్ళందరి మీద అసూయపడి చంద్రబాబు నాయుడు లోకేష్ కంటే అందంగా ఉన్నారు కాబట్టి కేసులు పెట్టారంటాడు. నువ్వు రాష్ట్రాన్ని దోచుకున్నావని ఆరోపణలో కేసులు ఉన్నాయి నాయన. మైనలు, రాష్ట్ర సంపద, వాటి గురించి కేసులు ఉన్నాయి. గవర్నమెంట్ ఎంటిటీస్ని ఫేక్ చేసి దాని తర్వాత స్టాంపులు నకిలీల పట్టాలు క్రియేట్ చేసావు కాబట్టి కేసులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి అందగాడికి డూప్లికేట్ చేయలే వెళ్ళి ఇంప్రెషన్ని. నువ్వు రాష్ట్రంలో చేసిన అరాచకాలు కేసులు ఉంటాయి. ఇంత సిల్లీగా మార్చాడు చూడండి ఆ టాపిక్ని. ఆ మేధా సంపత్తిని జగన్ జగన్ దేవుడు జగన్ దేవుడు. Why over doing why over doing Chandrababu Naidu ఉన్నారు, he the C M, that's it. Jagan ex C M, that's it. సింపుల్గా ఉండనివ్వండి. Let's not high politicians to god level. Demi gods కాదు ఎవరు తప్ప. ఈ రకంగా ఒకవేళ vallabhaneni vamsi రాజకీయాలకు స్వస్తే పలికాడు అనుకోండి, చెవులకు వినసొంపుగా ఉంది నాకు. ఇంత అరాచకమైన మాటలు ఎంత అంటే, as an onlooker, as a person of the state, నాకు అతని మాటలంటే నా జీవితం మీద నాకే విరక్తి వస్తుంది. అమ్మ అక్క ఆలి అన్న తిట్లు తిడుతుంటే వీళ్ళందరినీ కూర్చుని చప్పట్లు కొట్టాలా? ఏ నాకు కోపం రాకూడదా? బీయింగ్ అ లేడీ నాకు కోపం రాకూడదా చెప్పండి?
Yeah
ఓటర్కి మనోభావాలు ఉండవా? తిట్టే ఇతనికే ఉంటాయా? నువ్వు ఇలా తిట్టినప్పుడు నేను చూసి చీ ఏం మాటలు ఇవి అని చెప్పి అనుకోవా?
ఎగ్జాక్ట్లీ.
అదే జరిగింది. కనీసం రాజకీయాలు నేను దూరంగా పోతే ఇలాంటి వీడియోలు మళ్ళీ చూడవేమో అన్న ఒక ఆనందం నేను ఎక్స్ప్రెస్ చేస్తాను. యా.
Thank you అండి. సో మొత్తం మీద vallabhaneni vamsi స్వస్తి చెప్పబోతున్న రాజకీయాలకనే వార్త అయితే హల్చల్ చేస్తుంది. మరి నిజంగానే స్వస్తి చెప్తాడా లేకుంటే మరొకసారి రాజకీయాల్లో పోటీ చేస్తారా? మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.